నీకు పనిలో ఓర్పు ఉందా? మన అనుదిన జీవితంలో ఓపికతోనే అన్నీ సాధ్యం. దీనికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక యజమాని ఉద్యోగిని కోపపడతాడు. ఆ ఉద్యోగి జరిగిన సంఘటన వల్ల చాలా కోపం మరియు చిరాకుగా పనిచేస్తూ ఉంటాడు. అప్పుడక్కడ పనిచేసే ఓ పెద్దాయన అతన్ని గమనించి అతని దగ్గరకు వెళ్ళి ఒక మంచి సలహా ఇస్తాడు. బాబు, నీవు యజమానిపై తిరిగి కోపగించకుండా, చిరాకు పడకుండా ఓర్చుకుంటే నీకే మంచిది. కోపపడటం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదని సర్ది చెప్పాడు. ఆ ఉద్యోగి పెద్దాయన చెప్పినట్టే తన పని చేసుకుంటూ ఓపికతో ఉన్నాడు. 2 రోజుల తరువాత ఆ కంపెనీ యజమాని ఆ ఉద్యోగిని పిలిచి ప్రమోషన్ లెటర్ అందజేస్తాడు. ఆ ఉద్యోగి ఆశ్చర్యపడి సంతోషంతో యజమానికి కృతజ్ఞతలు చెప్పి లెటర్ అందుకొని మనసులో ఇలా అనుకుంటాడు: ఆ రోజు యజమాని మీద కోపగించకుండా ఆ పెద్దాయన చెప్పినట్లు ఓర్పు వహించినందుకే నాకు దేవుడు ఈ ప్రమోషన్ అనుగ్రహించాడని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాడు. కాబట్టి ఓర్పు వహిస్తే అనర్థం జరగకుండా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఈ కథలో చెప్పినట్లు మనకే మేలు కూడా జరుగుతుంది. విశ్వాస జీవితంలో ఓర్పు చాలా అవసరం. అందుకే వాక్యంలో దేవుడు ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయునని సెలవిచ్చారు. పౌలు గారు కూడా 2 కొరింథీ 6వ అధ్యాయం 3 నుండి 5 వచనాలలో ఇరుకులో, ఇబ్బందిలో, చెరసాలలో, జాగరములలో, ఉపవాసాలలో, ఇలా అన్ని సమస్యలలో మిగుల ఓర్పు గలవారముగా ఉన్నామని సెలవిచ్చారు.